దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 28వ తేదీ అక్టోబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోబరుచుకొనుడి. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోబరుచుకొనుడి. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనం మనందరికీ తెలిసిన వాక్యము. దేవుడు మనందరినీ దీవించిన వాగ్దానం, అనగా ఆదామునందు మనము దీవించబడ్డాం. ఇక్కడ ఏమని చెప్పబడుతుంది పూర్తి వచనము? దేవుడు వారిని ఆశీర్వదించి, ఎవరిని ఆశీర్వదించాడు? దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీగా పురుషునిగా. అయితే ఏమి చేశాడు? ఎందుకు నిర్మించాడు? ఆయన ఉద్దేశం ఏంటి? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేదుము. వారు పర్పస్ ఏంటి? సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, పశువులు, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక. అంటే నిన్ను నన్ను దేవుడు చేసింది ఏలడానికి, అనగా మనల్ని దేవుడు వారసులుగా, అనగా అంటే దేవుని పరిశుద్ధమైన జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా, రాజులుగా, యాజకులుగా, అధికారులుగా దేవుడు చేశాడు. కనుక నిన్ను నన్ను దరిద్రపు గుట్టుడుగా, నిన్ను నన్ను ఆ యొక్క పేదరికంలో మగ్గిపోవాలని, అడుక్కు తినాలని దేవుడు చేయలేదు. అంటే దేవుడు తన ఊహలో ఏమని చెప్తున్నాడు ఇక్కడ మళ్ళా చదివితే, మనము నరులను చేదము. అయితే the purpose ఏంటి? సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, పశువులు, సమస్త భూమిని, భూమి అంటే భూమి యావత్తు, సృష్టి యావత్తు చేయబడింది మనిషి కోసం. ఒక్కసారి ఇంగ్లీష్ వెర్షన్ చూసుకుని మనము లోతైన వాక్యంకి వెళ్తే, New Living Translation, Genesis chapter 1 verses 28. God blessed and said, వారిని దేవుడు ఆశీర్వదించి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, Be fruitful and multiply, మీరు ఫలించేటట్లుగా ఉండండి, అభివృద్ధి పొందండి. Fill the earth and govern it, మీరు భూమిని నింపి దానిని లోపరుచుకొనండి, అధికారము చేయండి. Reign over the fish in the sea, the birds in the sky and all the animals that squay along the ground. అంటే మొత్తము సృష్టి యావత్తు కూడా దేవుడు నరునికి అప్పగించినట్లు మనము చూస్తున్నాం. కనుక మొట్టమొదట సృష్టి యావత్తు ఎవరి సొంతము? దేవుని సొంతం. దేవుడు చేశాడు. కనుక దేవుడు తాను చేసినది యావత్తు ముగించిన తర్వాత దేవుడైన యెహోవా ఏడవ దినమును పరిశుద్ధపరిచి ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అంటే 6 దినముల సృష్టి యావత్తు చేసి 6వ దినమున నిన్ను నన్ను ఆదామునందు చేసి ఆయన సమస్తము కూడా ఆదాముకి అప్పగించాడు. ఈ మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు సృష్టి యావత్తు మొట్టమొదట దేవుడు డైట్ ఏమిచ్చాడు? భూమి మీదనున్న విత్తనములిచ్చే ప్రతి చెట్టు, విత్తనములిచ్చు వృక్షము గల ప్రతి వృక్షము మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. అదే విధముగా భూమి మీద నుండి జంతువులన్నింటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకు పచ్చని చెట్లని ఆహారమగును. కాబట్టి దేవుడు ఇదంతా చేసినప్పుడు చాలా మంచిదిగా. కనుక అన్నీ కూడా వెజిటేరియన్, వెజిటేరియన్, వెజిటేరియన్. అయితే ఈ వాక్యము మనము ఇంకా కొంచెం లోతుగా నేర్చుకుంటే కీర్తనల గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనం నుంచి, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు అని చెబుతూ కొంచెము తక్కువగా దేవుని కంటే మహిమా ప్రభావములతో కిరీటము మనకి దేవుడు ఇచ్చి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చేతి పనులన్నింటి మీద, అంటే దేవుడు తన చేతితో తన సృష్టి యావత్తు అనగా గొర్రెలు, ఎడ్లు, అడవి మృగములు, ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములు అన్నీ కూడా వాడి పాదాల క్రింద ఉంచి ఉన్నాం. అయితే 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 మనము ఇప్పుడు వాక్యము నేర్చుకునేటప్పుడు ఏ విధముగా నేర్చుకోవాలి అన్నప్పుడు లోబడుట అంటే విధేయత చూపుట. ఎప్పుడైతే ఆదాము నిబంధన మీరాడో, దేవుని ఆజ్ఞను మీరాడో, ఆదామును బట్టి, అవిధేయతను బట్టి ఆ యొక్క పాపము ఏలుబడి చేసి ఉందో అదే ఆదాముని దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఆది కాండము 3వ అధ్యాయం 17వ వచనం, నీవు నీ భార్య మాట విని, అంటే నా మాట కాకుండా భార్య ఎవరి మాట వినింది? దుష్టుని మాట. ఎప్పుడైతే మాటలు మనము వింటున్నామో జాగ్రత్త, కాగా వినుట వలన విశ్వాసము కలుగును. నీవు ఎవరి మాట వింటున్నావో అక్కడ మొట్టమొదటి ప్రశ్న, who told you, ఎవరు చెప్పారు? కనుక ఇది చాలా ప్లే చేస్తుంది గేమ్. ఏంటి, నీకెవరు చెప్పారు? అనేక సార్లు ఇదే ప్రశ్న. నీకు తెలుసా, మనకి చాలాసార్లు ఎవరు చెప్పరు, కానీ మనము ఆలోచన అంటే నీకు ఆలోచనల్లో నువ్వు నిర్ణయం తీసుకుంటున్నావు అంటే అది ఆల్రెడీ రా మెటీరియల్. ఇప్పుడు ఉదాహరణకి వైట్ పెట్రోల్ రాకెట్లు ఆకాశంలోకి వెళ్తాయి, కానీ అది క్రూడ్ ఆయిల్. ఆ క్రూడ్ ఆయిల్ నుంచి నువ్వేం తీస్తున్నావు? మొట్టమొదట నీకు తీసేది ఆ యొక్క వ్యర్థ పదార్థములు, diesel, kerosene oil, petrol, white petrol, ఇలాగా ఎన్నో వస్తాయి. ఆ మిగిలిపోయినది తారు, దానితో కూడా భూమి ఆ రోడ్లు వేస్తారు. అదే విధముగా ఒక పాలు, పాల్లోంచి పెరుగు, పెరుగులోంచి మజ్జిగ, మజ్జిగలోంచి వెన్న, వెన్నలోంచి నెయ్యి. అంటే దేవుడు నిన్ను పుటము వేసి నిన్ను లోబడేటట్లుగా చేసి నీలో దేవుని ఆత్మను పెట్టి ఆత్మ ద్వారా దేవుడు యావత్తు సృష్టిని చేసి ఉన్నాడు కనుక నీవు ఆత్మ అయి ఉన్నావు కనుక దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక నీకు ఒక శరీరాన్ని ఇచ్చి ఉన్నాడు. ఏ రోజునైతే ఈ ఆదాము దేవుని మాటను దాటి ఉన్నాడో ఇక్కడ చెప్పబడుతుంది, వద్దు అన్న ఫలమును తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. అంటే ఇప్పుడు అప్పటి వరకు దీవించబడిన దీవెనలోకి ఒక్క చిన్న కలుషితం, పాలు ఎంత ఎక్కువ ఉన్నా దాంట్లో ఏ చిన్నది పడినా అవి చెడిపోతాయి కదా. నీళ్లు ఎంత నిమ్మలముగా ఉన్నా ఒక చిన్న రాయి వేస్తే ఎలాగ వచ్చేస్తాయో చిన్న ఆలోచన చాలు నిన్ను పాడు చేయడానికి. కనుక ఎప్పుడైతే నిన్ను నీవు లోపరచుకుంటా మాని ఎప్పుడైతే ఆ లోబడుటను మీరడమే ఆజ్ఞ అతిక్రమించడమే ఆజ్ఞ లోపల ఉండడం విధేయత.
ఆజ్ఞకు శిరస్సు వంచడం విధేయత, ఆజ్ఞను పాటించడం విధేయత, క్రమశిక్షణలో ఉండడము విధేయత, క్రమములో ఉంచాలి అని ఇక్కడ చెప్పబడుతుంది. ఎప్పుడైతే క్రమము దాటిందో, అక్రమమైందో, ఇక్కడ నేల శపించబడి ఉన్నది కనుక నీవు ప్రయాస పడవలసి వస్తుంది. అప్పటి వరకు ఆశపడిన నీ ప్రాణము ఇప్పుడు ప్రయాస మీదకి వెళ్ళిపోయింది. కనుక ఈ భూమి శపించబడిన భూమి, ఈ నేల ఏమిస్తుంది నీకు? ముండ్ల తుప్పలు, గచ్చ పొదలు. కనుక పొలములోని పంట తింటావు. అప్పటి వరకు దేవుడు నీకు సమకూర్చాడు. కనుక నీ ముఖపు చెమట కాచి ఆహారము తీయుదువు. నీవు మన్ను కనుక మన్నైపోతావు. సృష్టిలోంచి తీయబడ్డావు కనుక సృష్టిలో కలిసిపోతావు. కానీ ఆత్మ పరమాత్మ యొద్దకు వెళ్తుంది. ఇప్పుడు ఆదామును బట్టి ఎప్పుడైతే పాపం లోకంలోనికి ప్రవేశించి ఉన్నదో, దేవుడు ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎవ్వరైనా ఒక్కరైనా ఆయనకి లోబడేవారున్నారని. మనందరికీ తెలుసు, హానోకు దొరికాడు, ఏడవ వాడు. దేవుడు హానోకుని తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే భూమి లోబడలేదు. అర్థం ఏంటంటే, భూమి నీకు లోబడుతుందా లేదా కాదు, దేవునికి నీవు లోబడుతున్నావా లేదా. ఏ రోజునైతే దేవుడు లోబడనోళ్ళని భూమిని, లోబడనోళ్ళని ప్రజల కొరకు దినమంతయు చేతులు చాపుతున్నాడో మనకందరికీ తెలుసు. తిరిగి నోవాహు దొరికాడు. దేవుడు నోవాహుతో చెప్తున్నాడు, సమస్త శరీరులు చెరిపివేసుకుని ఉన్నారు. దేవుడు వారి హృదయాల్లో లేడు. నాశనానికి వారు కారణము కాకుండా దేవుడే తన చేతులతో చేసుకున్న మానవ జాతిని నాశనము చేయుటకు జల ప్రళయాన్ని రప్పించినప్పుడు నోవహు, అతని ముగ్గురు కుమారులు, భార్య, ముగ్గురు కోడండ్రు వచ్చినప్పుడు మళ్ళా ఆదికాండం 9వ అధ్యాయంలో నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నించి. కానీ ఇక్కడ చూస్తే భయము, బెదురు అడవి జంతువులకి. కనుక సృష్టి యావత్తు కూడా చెడిపోయింది. ఇక్కడ నాన్ వెజిటేరియన్ డైట్ వచ్చేసింది. కనుక ఎప్పుడైతే ఇక్కడ ఇవ్వబడుతున్న ఆత్మ మాంసమును దాని రక్తంతో తినకూడదు, రక్తమే ప్రాణం. కనుక రక్తమును గూర్చి విచారణ చేస్తాను. మొట్టమొదట ఆత్మను గూర్చి, ఇప్పుడు రక్తమును గూర్చి. ఏ రోజునైతే ఈ విధముగా భూమి చెడిపోయిందో మనము చూసినప్పుడు భూమి యావత్తు మొర్రపెడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 19వ వచనం, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది. సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి దేవుని పిల్లలు పొందబో కనుక ఈ నాశనమైపోయిన ఈ సృష్టిలోంచి దేవుడు తన కుమారుణ్ణి పంపాలి. అయితే ఆ కుమారుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడ మత్తయి సువార్త 28:18, అంటే పరలోకము మీద భూమి మీద సర్వాధికారం కావాలి అంటే మొట్టమొదట మనము మార్కు సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో చూసినప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు అక్కడ జంతువులతో అరణ్యములో ఉన్నట్లు మనం చూస్తున్నాము. ఈ ఇశ్రాయేలీలను అరణ్య మార్గము గుండా నడిపిస్తూ దేవుని వాక్యమునకు లోబడుతున్నారో లేదో కనుక ఈ నా మాటలు విని నా ఆజ్ఞలు గైకొని ఎడల మీరు నాకు శిష్యులై స్నేహితులై నా జనాంగమై అని చెప్పబడుతున్న ఈ వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం, ఆకాశమందున్నవి భూమి అందున్నవి కంటికి కనబడేవి కనబడనివి అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వము యేసుక్రీస్తునందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారా ఆయన బట్టి సృజించబడెను. అన్నిటికంటే ముందుగా ఆయన ఉన్నాడు, సమస్తమును ఆయనకు ఆధారంగా ఉంది. అటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు ఇప్పుడు మనము ముగించుకుంటే దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది స్పష్టంగా? యెషయా గ్రంథము 45:22, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి, నేనే దేవుడు, మరి ఏ దేవుడు లేడు. వంగని ప్రతి మోకాలు అంటే లోబడుట, అంటే విధేయత చూపించుట. నా పేరట ప్రమాణం చేసి ఉన్నాను, నీతిగల నా మాట బయలుదేరి ఉన్నది, అది ఎన్నడూ వ్యర్థము కాదు. కనుక పౌలు అంటాడు, ఇతరులకు బోధించిన పిమ్మట నేను భ్రష్టుడనైపోదునేమో అని నన్ను నేను నలగొట్టుకుంటున్నాను, నా శరీరమును నలగగొట్టుకుని నేను లోపరుచుకుంటున్నాను. అంటే ఒక పట్టణమును పట్టుకుని వాడి కంటే తన మనస్సును పట్టుకున్న వాడు శ్రేష్ఠుడు అని వాక్యం చెప్తుంది. అంటే లోబడుట అంటే అర్థం ఏంటంటే నాలిక ఎంత చిన్న అవయవమైనా దాన్ని సాధు చేయలేడు అని యాకోబు పత్రిక 3లో మృగ, పక్షి, జల, చర అన్నింటినీ సాధు చేయగల మానవుడు తన నాలికని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అగ్ని వంటిది నాలిక, అది ఎముక లేనిది. కానీ కుటుంబాలు కుటుంబాలు ఈ చెప్పుడు మాటలు అంటే ఏ రోజునైతే నీవు నేను చెప్పుడు మాటల వలన ఈ పాపము అవిధేయత వచ్చిందని ఆ మాటల ప్రభావము నుంచి నీవు నేను బయటికి రావాలంటే రోమీయులకు రాసిన పత్రిక 5:12లో ఒక నరుని ద్వారా అవిధేయత వలన పాపము, పాపము వలన మరణము ఏలుబడి చేసింది కనుక ఆదాము వలన మనమందరము పాపములో పడి ఉన్నాము. కనుక ఎప్పుడైతే ఆ యొక్క అన్యాయము లేకపోతే శిక్షావిధి పాపమును హేతువు చేసుకుని కన్నప్పుడు అపరాధము వలన ఒక మరణము, ఆ యొక్క మరణము ద్వారా నిత్య నాశనము ఏర్పడినప్పుడు యేసు క్రీస్తు అని ఒక వ్యక్తి విధేయత వలన, అంటే ఎంతమంది ఒక మనిషిని అవిధేయత వలన పాపులుగా చేయబడ్డారో ఒక వ్యక్తి విధేయత వలన నీతిమంతులుగా చేయబడుతున్నారు. కనుక అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, కృప విస్తరించునకు యేసు క్రీస్తు ప్రభుల వారిని, అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ విధముగా వచ్చారు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సు నీవు నేను, అంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే. చూసారా, కడపటి ఆదాము అంటే సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుష్యుని పోలికగా, స్వరూపము పోలిక, దాసుని స్వరూపము ధరించుకొని వట్టి వానిగా చేసి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత, అంటే అన్యాయపు తీర్పుకు, ఆ అన్యాయపు సాక్ష్యమునకు, అబద్ధ సాక్ష్యమునకు, ఆ యొక్క ప్రజల మోసమునకు, ఆ ప్రజలని రక్షించడానికి వచ్చిన ఏ ప్రజల కోసం వచ్చాడో ఆ ప్రజల శిక్షావిధికి కారణమైనప్పటికీ ఆయన తన్ను తాను ఎవరు అయితే విడిపించగలరో మనల్ని విడిపించుటకు యేసు క్రీస్తు ప్రభుల వారు మరి సత్యము కోసం నిలబడ్డానికి వచ్చారు కనుక, తండ్రి చిత్తము నెరవేర్చుటకు వచ్చారు కనుక, పరలోకమందున్న వారిలో కానీ భూమి మీద ప్రతి మోకాలు ఆయన నామమున వంగునట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లు, అన్నింటికంటే పైనామం కనుక ఎప్పుడైతే మనము రక్షణను భయముతో వణకుతూ ఏ రోజు కూడా నాకు ఇష్టము అని కాకుండా మూర్ఖమైన ఈ వక్ర జనం మధ్య, అంటే ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఏం చెప్తున్నారు? మత్తయి సువార్త 28:13 ఇప్పుడు చెప్తున్నాడు ఆయన, మరణము పొందినప్పటికీ పునరుద్ధానుడైన మూలంగా పైన ఆకాశమందు, భూమి మీద, పాతాళమందు ఆయన సర్వాధికారము తిరిగి పొందుకుని ఉన్నాడు. యేసు క్రీస్తు ద్వారా మనము మన పాపముల వలన మరణము, అతిక్రమముల వలన పాపము ద్వారా మనము ఆ యొక్క నాశనమునకు యోగ్యమైన మనల్ని ఆయన తన కృపను ఇవ్వడము ద్వారా అపరాధముల చేత పాపముల చేత చచ్చిపడి ఉన్న మనల్ని ఆయన కృప ద్వారా జీవం పోయడానికి సిద్ధముగా ఉన్న దేవుడని, ఆయన రక్షణ కార్యము చేసే దేవుడు అని, ఆయన మేలు చేసే దేవుడని, ఆయన ఎంత మాత్రము కూడా విడిచిపెట్టని దేవుడని, సజీవులు సజీవులే ఆయనను స్తుతించెదరని ఏ రోజున అయితే మనలో మనము దేవుని మనస్సాక్షి కలిగి ఉంటామో, మన స్వయము సెల్ఫ్ సెంటర్డ్ ఎప్పుడూ కూడా మనల్ని నాశనానికి దారితీస్తుంది. అంటే మన మీద ఏ మాట పడినా మనము సహించలేం. కనుక మన ఈగో అంటారు దాన్ని, సెల్ఫ్ సెంటర్డ్. ఎప్పుడైతే మనలో ఉన్న అహము అనే ముసుగు వేసుకుంటామో, మనల్ని ఏ మాట అన్నా మనము తగ్గని వారముగా, లోబడనొల్లని ప్రజల కొరకు ఆయన నిందలు పడి, అవమానములు పడి, దూషింపబడి, సిలువ మీద తన తాను తగ్గించుకుని, తల దించుకుని, నేల మట్టుకు సాగిలపడి, ఆయన సైతము మరణము నొందునంతగా తన ప్రాణమును దారపోసి అనేకుల రక్షణ క్రయధనముగా ఆయన తన ప్రాణమును పెట్టాడే. ఈరోజు నేను ఏ వాక్యము చెప్పినా కూడా తప్పు పట్టుకున్నాను. అదిగో మేము పాపులమా, అదిగో మేము ఇదా, ఎందుకులేండి. ఎప్పుడైతే నీలో సెల్ఫ్ సెంటర్డ్, నీవు ఏమనుకుంటున్నావు పైకి, ఎందుకులేండి. నీ పైన కాదు వెలుగు ఉండవలసింది, నీ పైన కాదు వస్త్రములు ఉండవలసింది, నీ లోపల వెలుగు, నీ లోపల ఆత్మకి స్తుతి వస్త్రము ఉన్నప్పుడు, దేవుడు రక్షణ వస్త్రములను నీకు ఇచ్చినప్పుడు ఆయన రక్షణకు మనము కారణముగా మూర్ఖమైన ఈ వక్ర జనము మధ్య ఆయన దూతలుగా వెలుగుగా ఉందుముగా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదముగా, మేము నాయన నీకు లోబడే వారముగా, నీ యందు విధేయత చూపించే వారముగా, నీ ఆజ్ఞలను శిరస వహించే వారముగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God Bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.